ప్రబుద్ధ భారత్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో అంబేద్కర్ ఆలోచన విధానాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లడానికి 213వ వారం నిత్య పూలమాల కార్యక్రమం నిర్వహింపబడింది. ఈరోజు ముఖ్య అతిథిగా కందకట్ల సుదర్శన్ రెడ్డి, కంట్రోలర్ ఆర్టీసీ చెంగిచెర్ల డిపో విచ్చేసి అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. కందకట్ల సుదర్శన్ రెడ్డి గారు మాట్లాడుతూ రాజ్యాంగం ద్వారా కులమతాలకు అతీతంగా లింగభేదం లేకుండా, ధనిక పేద అనే తారతమ్యం లేకుండా వయోజనులైన ప్రతి ఒక్కరి పాలకులను ఎన్నుకునే ఓటు హక్కును కల్పించిన మహోన్నతుడు భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని తెలియజేశారు. సమాజ నిర్మాణం కోసం అన్ని వర్గాల ప్రజలు ఆర్థికంగా, సామాజికంగా ఎదిగేందుకు రిజర్వేషన్ చట్టం తీసుకొచ్చాడని అన్నారు. ప్రపంచం మొత్తం భారతదేశం వైపు చూస్తోందంటే భారతదేశం యొక్క ప్రజాస్వామిక విలువల వల్లే. ఆ ప్రజాస్వామిక విలువలు అందించింది భారత రాజ్యాంగం అని తెలియజేశారు. ప్రతి వారం ఇలా భారత రాజ్యాంగ పీఠికపై ప్రమాణ స్వీకారం చేయించడం భారత రాజ్యాంగ స్ఫూర్తిని ప్రజలలోకి తీసుకెళ్లడమే అని తెలియజేశారు. ఈ విధమైన కార్యక్రమాలలో ప్రజలను చైతన్యపరుస్తున్న ఎం అరుణ్ కుమార్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపారు. మీసాల రాజేష్ గారు మాట్లాడుతూ భారత సైన్యంలో ధైర్యంగా సేవలందించి దేశం కోసం తన ప్రాణాలు అర్పించిన మా సోదరుడు టిక్కా సందీప్ గారిని గౌరవంగా స్మరిస్తున్నాము. అతని త్యాగం మాటల్లో చెప్పలేం. ఆయన సైనికుడిగా చూపించిన శౌర్యం, సోదరునిగా ఇచ్చిన ప్రేమ ఎప్పటికీ మాతో ఉంటుంది. మీ ఆత్మ మా గుండెల్లో శాశ్వతంగా ఉంటుంది. ప్రబుద్ధ భారత్ ఇంటర్నేషనల్ సభ్యులు ఆయన చిత్రపటానికి పూలమాల వేసి మౌనం పాటించి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో మేకల దాస్, అధ్యక్షులు అంబేద్కర్ యువజన సంఘం, బాలరాజ్, తాల్కా రాములు, మీసాల రాజేష్, గంగరాం, ఆంజనేయులు, బోడు నరసింహరావు, గణేష్ గౌడ్, జగదీష్, సురేష్ గౌడ్, జహరుద్దీన్, రామేశ్వర్, కృష్ణంరాజు, వెంకటేశ్వర్లు, నిఖిల్, విష్ణు, లలిత్ తదితరులు పాల్గొన్నారు.
మీరు కాదు, ఒక 2 నిమిషాలు మౌనం పాటిద్దామని కూడా తెలియజేస్తున్నాం.
13.
213 వారాలుగా నిత్యం ప్రతి వారం అంబేద్కర్ విగ్రహానికి ghatkesar మండలంలో పూలమాల కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ యొక్క కార్యక్రమాన్ని సహకరించిన పెద్దలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించే ముందు భారత రాజ్యాంగ పీఠికపై గంగాధర అంజీ గారిని ప్రమాణం చేయాల్సిందిగా కోరుకుంటా ఉన్నాం.
ప్రజలమైన మేము భారతదేశాన్ని సర్వస్వతంత్ర, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా నిర్మించుకోవడానికి పౌరులందరికీ సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన,
విష్ణు. భావ ప్రకటన,
విశ్వాసము, ధర్మము, ఆరాధనలో స్వేచ్ఛను, అంతస్తు, హోదాలోను, అవకాశంలోను సమానత్వమును చేకూర్చుటకు మరియు వారందరిలో వ్యక్తి గౌరవంను, జాతి ఐక్యతను, సౌభ్రాతత్వాన్ని పెంపొందించుటకు సత్యనిష్టపూర్వకంగా తీర్మానించుకొని మన రాజ్యాంగ పరిషత్తులో పరిగ్రహించి శాసనంగా రూపొందించుకున్న ఈ రాజ్యాంగాన్ని మాకు మేము సమర్పించుకుంటున్నాం. మీ గురువు పూలే ఆలోచనలతో, మీ వారసుడు కాన్షీరామ్ పని విధానంతో నిరంతరం నిస్వార్థంగా దేశ ప్రగతికి కృషి చేస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నాం. జై భీమ్, జై భారత్.
ఆశయాలను పబ్లిక్లో సామాన్య ప్రజలకు, మారుమూల గ్రామాలకు తెలియజేసే విధంగా ఒక కార్యక్రమం తీసుకున్నారు. ఆ కార్యక్రమం 213 వారాలుగా నడుస్తూ ఉన్నది. ఈ వారము మీరు వస్తే బాగుంటుంది అనగానే ఆయన ఆశయాలు తప్పకుండా నేను పాల్గొంటా, నేను వస్తానని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నేను వచ్చినాను. నాకు పిలిచినందుకు మాకు ఈరోజు ఇంకా ఏ కార్యక్రమం ఈ ఆశయాలు అందరూ మన పెద్దలు చెప్పారు. ఆయన అంబేద్కర్ రాజ్యాంగం నిర్మాత. ఆయన ఎన్ని వివక్షతకు, ఎంత అన్యాయానికి గురయ్యి కూడా ఎంత ఉన్నత చదువు చదివి ఎంత పైకి వచ్చి రాజ్యాంగ నిర్మించినాడో అదంతా మన భారతీయులందరికీ తెలుసు. అది మన భారతదేశానికే గర్వకారణం. ఆయన ఆశయాలను ముందుకు ఏ విధంగా తీసుకుపోతే మారుమూల గ్రామాలలో కానీ, మారుమూల సామాన్య ప్రజలు కానీ తీసుకుపోయే కార్యక్రమాలు ఉన్నాయో నాకు ముందు చెప్పినట్లయితే నేను కూడా ముందు ముందు ఈ యొక్క కార్యక్రమంలో మీ అందరితో పాలు పంచుకుంటానని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను. మరి అదేవిధంగా ఇంతటితో నా ఉపన్యాసం ముగిస్తాను.
కుమార్ మాదిగ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన దీక్ష శిబిరానికి ముఖ్య అతిథిగా కేశపాగ రామచంద్ర మాదిగ మేడ్చల్ జిల్లా ఇన్ఛార్జ్ హాజరై దీక్ష శిబిరాన్ని ప్రారంభించారు.